నేటితరం పిల్లలు చదువులతోపాటు ఆటలకు కూడా సమయం కేటాయించాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలోకి శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు క్రీడా ప్రాంగణంలో శ్రీ గరికపాటి జానకిరామయ్య పేరున నిర్వహిస్తున్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బాస్కెట్బాల్ సబ్ జూనియర్ బాలుర బాలికల ఛాంపియన్షిప్ అండర్ 13 ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు చదువు ఎంత ముఖ్యమో ఆటలు కూడా అంతే ముఖ్యమని అన్నారు. ప్రస్తుతం చాలా ప్రైవేట్ పాఠశాలల్లో పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలాలు లేవని, కొన్ని చోట్ల అయితే ఏకంగా కమర్షియల్ కాంప్లెక్స్లో పాఠశాల నిర్వహిస్తున్నారన్నారు. నేటితరం పిల్లలు ఆటలకు సమయం కేటాయించక శారీరక శ్రమ తక్కువ అవడంతో చిన్నతనంలోనే బీపీ, షుగర్ వంటి వ్యాధుల బారిన పడుతున్నారన్నారు. ఆటల ప్రాముఖ్యత మీద పాఠశాలల యాజమాన్యాలు అవగాహన పెంచుకుని పిల్లలు ఆటలు ఆడే విధంగా ప్రోత్సహించాలన్నారు.
గట్టిగా చెప్పరా.
Okay sir. Sir ready sir, అలాగే ఉండండి సార్. సార్ అలాగే ఉండండి సార్ ఒకసారి. ఓకేనండి. Okay sir.
చదువు ఎక్కువ బడ్డీలు అవడం వల్ల ఉదయం నుంచి రాత్రి 10 వరకు కూడా చదువు మీద ధ్యాస పెడుతున్నారు. ఇలాంటి సందర్భంలో కూడా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది ఇందాక మన మంత్రి గారు చెప్పినట్టు మనం మొదటి స్థానంలో ఉన్నా రెండో స్థానంలో ఉన్నా అనే దానికంటే కూడా అటు పార్టిసిపేషన్ అనేది చాలా చాలా విధాలుగా ఇంపార్టెంట్. ఆ స్పోర్ట్స్ తీసుకోవాలి. ప్రతి ఓటమిలో కానీ గెలుపులో కానీ స్పోర్ట్స్.
ఒక బాస్కెట్బాల్కి ఒక గొప్ప ఉన్నత స్థానాన్ని కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఆయన ఎంతో శ్రమపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. పిల్లలందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ఇంత చక్కటి క్రీడా ప్రాంగణం ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా లేదు. కృత్తివెంటి పేరాజు పంతులు గారు మనకి ఇచ్చిన విద్యాదాత, అంత పెద్ద కాలేజ్ ఇచ్చారు, ఇంత పెద్ద గ్రౌండ్. ఇప్పుడు వాకింగ్ చేసుకోవాలన్నా, ఏ స్పోర్ట్స్ కండక్ట్ చేయాలన్నా ఈ చుట్టుపక్కల అందరికీ కూడా మనకి ఇంత గ్రౌండ్ ఏర్పాటు చేసిన వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక.
ఈరోజు చూస్తా ఉన్నాం, చాలా స్కూల్స్ లో ఎక్కడా కూడా ప్లే గ్రౌండ్ లేని వైనం, కమర్షియల్ కాంప్లెక్స్ లో కూడా స్కూల్స్ పెట్టే వైనం. అది చూస్తుంటే ఒకంత బాధ కలుగుతూ ఉంటది. మేము మీ వయసులో ఉన్నప్పుడు, పిల్లల వయసులో ఉన్నప్పుడు మాకు ప్లే గ్రౌండ్లు ఉండి మేము ఎంతసేపు చదువుకున్నామో కనీసం అంతసేపు కాదు, దాంట్లో సగం సమయం అయినా సరే మేము ఆటలు ఆడేవాళ్ళు. అప్పుడు ఎర్లీ ఏజ్లో షుగర్లు కానీ బీపీలు కానీ ఉండేవి కాదు.
చాలా చిన్న వయసులో సైట్ వచ్చేయటం, ఇక్కడే నలుగురు ఐదుగురు ఉన్నట్టున్నారు కళ్ళజోళ్ళు పెట్టుకుని సైట్ వచ్చేయటం, అలాగే షుగర్లో ఎర్లీ ఏజ్లో రావడానికి కారణం ఈ గేమ్స్కి ఈ యొక్క గ్రౌండ్లకి రావటం మానేయటమే కారణం. ఏదేమన్నప్పటికీ అవేర్నెస్ అనేది ఈ స్కూల్ ఎడ్యుకేషన్ ఈ ప్రిన్సిపల్లోని సంబంధిత యాజమాన్యంలోని రావాలి. ఈ గేమ్స్ అనేవి ఇలాంటి ఎన్నో కండక్ట్ చేయాలి. మరి ఇంకా ఎక్కువ సమయం తీసుకుంటే పిల్లలు ఎండలో ఉండిపోరు కాబట్టి ఏదేమైనా ఇలాంటి టోర్నమెంట్లు మరిన్ని వెలుగులోకి రావాలి. మరి స్పోర్టివ్నెస్ అనేది పిల్లల్లో ఉండాలి. మీరు వాళ్ళకన్నా బాగా అనుకోవాలి కానీ మీరు ఈ కక్షలో అవి పెట్టుకోకుండా రన్నర్స్ గొప్పవాళ్లే, విన్నర్స్ గొప్పవాళ్లే. కాబట్టి అందరూ కూడా స్పోర్టివ్నెస్ పెంచుకుని కనీసం రోజుకి 2 గంటలన్నా సరే ఆటల్లో నిమగ్నం అయి ఉండాలని, టాలెంట్ ఉన్న వాళ్ళకి స్పోర్ట్స్ ద్వారా కూడా ఉద్యోగాలు వస్తాయి. మరి ఇలాంటి ప్రోత్సహిస్తున్న చక్రవర్తి గారికి అండ్ టీం అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.